బడ్జెట్ 2026 సమీపిస్తోంది. నామమాత్ర వృద్ధి మందగించింది. దీని తరువాత ఆర్థిక రంగంలో ఎలాంటి మార్పు జరుగుతుందని అనుకుంటున్నారు? ప్రభుత్వం వినియోగాన్ని పెంచే చర్యలకు ప్రాధాన్యత ఇవ్వాలా లేదా మూలధన ఆధారిత వృద్ధి వ్యూహానికి కట్టుబడి ఉండాలా?
సోనల్, మీరు చూపిస్తున్న ఈ ద్వంద్వం ఆసక్తికరంగా ఉంది. ముందుగా, మీలో చాలా మందికి నేను సిఫార్సు చేస్తున్నది ఏమిటంటే, ఈ నెల ప్రారంభంలో మా ఫిక్స్డ్ ఇన్కమ్ విభాగం head Anurag Mittal "The Great Fiscal Divide" అనే బ్లాగ్ పోస్ట్ రాశారు. మీరు ముందుగా దానిని చదవండి. దయచేసి మా వెబ్సైట్ను చూడండి. అమెరికా గురించి మాట్లాడినప్పుడు జరిగిన మన మునుపటి సంభాషణతో పోలిస్తే మీరు తెలుసుకున్న అంశం చాలా భిన్నంగా ఉంటుంది. గత దశాబ్దంలో, ముఖ్యంగా మహమ్మారి అనంతర కాలం నుంచి బయటపడిన తర్వాత భారతదేశం ఆర్థిక పరంగా క్రమశిక్షణను పాటించింది. మళ్ళీ కుడివైపు నుండి ప్రారంభిస్తే, కేంద్ర ప్రభుత్వం డెట్ టు జీడిపి నిష్పత్తిని చూస్తే 2016 నుండి 2020 వరకు చాలా స్థిరంగా ఉండటాన్ని మీరు గమనించవచ్చు. మనం స్థిరంగా క్రమశిక్షణను కొనసాగించామని ఇది చూపిస్తుంది. ఇవి ప్రధానంగా కేంద్ర ప్రభుత్వ గణాంకాలు. మనం ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వాల గురించి మాట్లాడటం లేదు. ఆ తర్వాత సంవత్సరంలో కోవిడ్ వచ్చింది కాబట్టి ఆర్థిక లోటు పెరిగింది. అందువల్ల డెట్ టు జీడిపి నిష్పత్తి 60.7 శాతానికి పెరిగింది. కానీ అప్పటి నుండి ప్రతి సంవత్సరం భారతదేశం తన ఆర్థిక లోటును తగ్గిస్తూనే ఉంది. ఇది దాదాపు 9% వద్ద గరిష్ట స్థాయిలో ఉంది. ఈ సంవత్సరం అది జీడిపిలో 4.3 నుండి 4.4% వరకు ఉండవచ్చని మేము అంచనా వేస్తున్నాము. కాబట్టి వాస్తవానికి మేము ఆర్థిక లోటును చాలా వరకు తగ్గించాము. ఇప్పుడు ప్రభుత్వం డెట్ టు జీడిపి నిష్పత్తిని తగ్గించడంపై దృష్టి పెట్టాలనుకుంటున్నట్లు చెబుతోంది. ఇంకా వారు ఆర్థిక సంవత్సరం 31 నాటికి డెట్ టు జీడిపి నిష్పత్తిని దాదాపు 50 శాతానికి తీసుకురావాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. అందువల్ల అమెరికాతో పోలిస్తే అక్కడ డెట్ టు జీడిపి నిష్పత్తి పెరుగుతుందని అంచనా వేయబడినప్పటికీ, భారతదేశంలో అది తక్కువగా ఉంటుందని లేదా మరింత తగ్గుతుందని మేము ఆశిస్తున్నాము. ఆర్థిక లోటు తప్పనిసరిగా గణనీయంగా తగ్గకపోవచ్చు, కానీ డెట్ టు జీడిపి నిష్పత్తి ఖచ్చితంగా తగ్గుతుంది. ఇది ప్రభుత్వ ఆలోచనా విధానం. కాబట్టి మనం నిర్ణయించుకున్న మార్గం మరియు దిశను బట్టి భారతదేశంలో ఆర్థిక పరంగా క్రమశిక్షణతోనే ఉంటుంది. అమెరికా మరియు మరికొన్ని ఇతర ప్రాంతాలతో పోలిస్తే ఇది భిన్నం. ఖర్చుల విభజన విషయానికొస్తే, ఇంత తక్కువ సమయంలో పన్నుల ద్వారా ఎంత ఆదాయాన్ని సేకరించవచ్చనే దానిపై ఆధారపడి ఉంటుంది. గుర్తుంచుకోండి సోనల్, గత ఒక సంవత్సరంలో ప్రభుత్వం ఇప్పటికే పెద్ద మొత్తంలో ఆదాయపు పన్ను కోత విధించిందని, ఆ తర్వాత జీఎస్టీ కోతను కూడా విధించింది. ఈ రెండు ప్రయోజనాలు వాస్తవానికి వినియోగదారులకు చేరుతాయి మరియు ఈ విషయంలో వినియోగాన్ని ప్రోత్సహించడానికి ప్రభుత్వం ఇప్పటికే చాలా చర్యలు తీసుకుందని నేను చెప్పగలను.
గత బడ్జెట్లో వారు ఇప్పటికే ప్రత్యక్ష పన్నుల విషయంలో ఏదో ఒకటి చేసినందున ప్రభుత్వం మరోసారి ఏదైనా చేయడం చాలా పెద్ద కష్టమని నేను నమ్ముతున్నాను. అందువల్ల నా అభిప్రాయం ప్రకారం వారు క్రమశిక్షణ మార్గంలోనే కొనసాగుతారు మరియు వినియోగదారుల జేబుల్లో డబ్బు మిగిలేలా వీలైనంత చేస్తారు. అలాగే అవసరమైన చోట మూలధన వ్యయాలను పెంచడానికి కూడా వారు ప్రయత్నిస్తారు. ఎందుకంటే ఢిల్లీలో కేంద్ర ప్రభుత్వంతో మూలధన వ్యయం గురించి మేము జరిపిన చర్చల నుండి ఒక ముఖ్యమైన విషయం ఏమిటంటే, ఒక నిర్దిష్ట పరిమితి తర్వాత ప్రభుత్వం మూలధన వ్యయాన్ని చేపట్టే సామర్థ్యం పరిమితం అవుతుంది. పిఎల్ఐ ద్వారా చేసినట్లుగా ప్రభుత్వం ప్రైవేట్ రంగానికి మూలధన వ్యయాలతో సహాయం చేయగలదు. మూలధన వ్యయాలను నేరుగా చేపట్టే బదులు సాధ్యమైన చోట వారు అలాగే చేస్తూనే ఉంటారు. ఎందుకంటే ఈ సమయంలో ప్రభుత్వం వాస్తవానికి మూలధన వ్యయాలను నడిపించగల పరిమిత సంఖ్యలో రంగాలు ఉన్నాయి. కాబట్టి ఈ క్రమశిక్షణ కొనసాగుతుందని నేను ఆశిస్తున్నాను. వినియోగం మరియు మూలధన వ్యయం మధ్య పెద్దగా వ్యత్యాసం ఉందని నేను భావిస్తున్నాను. ఈ విషయంలో వారి సామర్థ్యంలో ఏది ఉంటే వారు అక్కడ వీలైనంత ఎక్కువ చేస్తారు.
మ్యూచువల్ ఫండ్లో పెట్టుబడి మార్కెట్ సంక్షోభాలకి లోబడి ఉంటుంది. స్కీమ్కి సంబంధించిన అన్ని డాక్యుమెంట్స్ని జాగ్రత్తగా చదవండి.